ఢిల్లీ మెట్రో రైల్లో అగ్ని ప్రమాదం జరిగింది. మెట్రో రైల్ రూఫ్ పై మంటలు చెలరేగాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. వైశాలి ప్రాంతానికి వెళ్లే మెట్రో రైలు సోమవారం సాయంత్రం రాజీవ్ చౌక్ స్టేషన్లో ఆగి ఉన్నప్పుడు దాని రూఫ్ పై స్వల్పంగా మంటలు కనిపించాయి. దీంతో కాసేపు రైలుని నిలిపివేసిన మెట్రో రైలు సిబ్బంది క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. ఈ ఘటనపై ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ స్పందించింది. ఈ ఘటన ప్రమాదకరమైందేమీ కాదని వివరణ ఇచ్చింది. రైల్ రూఫ్ పై వేళ్లాడే విద్యుత్ తీగలు, దాని నుంచి విద్యుత్ ప్రవాహాన్ని గ్రహించేందుకు ఉండే ఇనుప కడ్డీల పరికరం పాంటోగ్రాఫ్ మధ్య ఏదైనా చిక్కుకుపోవడమో లేదా ఇరుక్కుపోవటమో జరిగినప్పుడు స్వల్ప మంట వస్తుందని తెలిపింది. దీనివల్ల ఎటువంటి భద్రతా ముప్పు లేదా ప్రయాణికులకు ప్రాణాపాయం ఉండదని వెల్లడించింది. అయితే ఇందుకు గల కారణాలపై దర్యాప్తు చేపడతామని తెలిపింది. దెబ్బతిన్న పాంటోగ్రాఫ్ తిరిగి విద్యుత్ గ్రహించకుండా నిలిపివేశామని ఢిల్లీ మెట్రో రైల్ కార్పొరేషన్ చెప్పింది. కేవలం ఐదు నిమిషాల తనిఖీల అనంతరం మిగిలిన పాంటోగ్రాఫ్లతోనే రైలు గమ్యస్థానానికి బయలుదేరిందని తెలిపింది. ప్లాట్ఫామ్పై ఉన్న ప్రయాణికులు మెట్రో రైలుపై మంటల్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా రెండు వేల ఇరవై రెండులో అందుబాటులోకి వచ్చినప్పటి నుంచి ఢిల్లీ మెట్రో రైల్ సర్వీసులు ఢిల్లీ వాసులకు జీవనాధారంగా మారాయి. ఢిల్లీ మెట్రో నెట్వర్క్ మొత్తం మూడు వందల తొంభై రెండు పాయింట్ నాలుగు నాలుగు కిలోమీటర్ల మేర విస్తరించింది. ఢిల్లీతో పాటు దేశ రాజధాని ప్రాంతం ఎన్సీఆర్లో రెండు వందల ఎనభై ఎనిమిది స్టేషన్లున్నాయి. ఏటా సుమారు డెబ్బై కోట్ల మంది ప్రయాణికులను ఢిల్లీ మెట్రో గమ్యస్థానాలకు చేరుస్తోంది.